నేను కాచిగూడ railway station back side ఉంటా అండి.
ఓకే. మీ సమస్య ఏంటిది?
మా సమస్య ఏంటంటే జీరో బిల్కి మేము అప్లై చేసినాం ప్రజాపాలనలో ఆల్రెడీ, కానీ మాకు జీరో బిల్ రావట్లేదు.
ఆ! హ్మ్. మీరు ఏఈని వెళ్ళి కలిసారా?
దాని గురించి
ఏఈ.
మున్సిపల్ ఆఫీస్ పొమ్మన్నారు వాళ్ళు.
ఓకే.
అదే మున్సిపల్ ఆఫీస్ కూడా పోయినా, ఇది మళ్ళా కలెక్టర్ ఆఫీస్ పోంటే కలెక్టర్ ఆఫీస్ పోయినా, అక్కడ సబ్మిట్ చేసినా ఇక్కడ సబ్మిట్ చేసినా ఇవన్నీ దాని ప్రూఫ్స్.
ఆ! హ్మ్.
అయితే అయినా అని కూడా జీరో బిల్ రాలేదు.
హ్మ్.
అయితే ఇక్కడికి వస్తేనన్నా పని జరుగుతుంది అని చెప్పి ఇక్కడికి వస్తే అసలు వీళ్ళు అప్లికేషన్ తీసుకోవట్లేదు, అది మాకు సంబంధం లేదు, మీరు మళ్ళీ ప్రజాపాలన ఎప్పుడైతే పెడతారో అప్పుడు చేసుకోండి అని చెప్పి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది
అంటే మరి ఇక్కడి దాకా మేమెందుకు రావాలి? ప్రజావాణి మీరే రండి. మీ సమస్యలు తీర్చుకోండి ఆహ్, ఏవైతే ఉంటే మాకు చెప్పండి అని వాళ్ళే అన్నారు గదా! మరి అలాంటప్పుడు మీ సమస్యలు
అయితే మళ్ళీ పెడతాము అని చెప్పి అంటారు వాళ్ళు.
హ్మ్.
అయితే ఇంతకుముందు ప్రజాపాలన మా ఇంటి ముందే పెట్టారు సార్, మా ఇంటి ముందు ప్లే గ్రౌండ్ ఉంది గవర్నమెంట్ది, అందులో పెడితేనే అందులో మేము ఫామ్ సబ్మిట్ చేసినాం.
హ్మ్. హ్మ్.
ఫామ్ సబ్మిట్ చేసినాక కూడా మాకు అందులో గృహజ్యోతిలు కూడా మేము టిక్ కొట్టినాం, అయినా అని కూడా మాకు శాంక్షన్ కాలేదు జీరో బిల్.
హ్మ్. అయినా గాని జీరో బిల్ శాంక్షన్ కాలేదు.
గవర్నమెంట్ భట్టి భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు ఏమన్నారంటే ఎలక్షన్కి ముందు ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉండి బిలో టూ హండ్రెడ్ యూనిట్స్ ఉండి ఎలిజిబుల్ ఉంటే వాళ్ళు పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి డిప్యూటీ సీఎం గారే పేపర్లో ఇచ్చిర్రు. ఈనాడు పేపర్లో నేను చదివి నేను బిల్ కట్టలే. ఇప్పుడు three thousand six hundred change అయ్యింది బిల్లు, అయినా కూడా మాకు జీరో బిల్ వస్తలేదు.
హ్మ్.
ఈ ఆఫీస్ పో ఆ ఆఫీస్ పో అంటే అన్ని ఆఫీసులు తిరిగి తిరిగి ఈడికి వస్తే ఇక్కడ మొత్తానికి అప్లికేషన్ తీసుకోవట్లేదు.
హ్మ్. మీ ఇంటి చుట్టుపక్కల అందరికి జీరో బిల్లేనా అంకుల్?
మ్యాక్సిమం అయితే మా ఇంటి చుట్టుపక్కల అయినాయి.
హ్మ్.
ఇక ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి నేను అడగను కదా మేడం.
అంతే అడగ కానీ తెలిసిన వాళ్ళ ఇల్లు.
తెలిసిన వాళ్ళది అయింది అయింది మాది కాలేదు.
తెలిసిన వాళ్ళదే. కానీ మీది మాత్రం అవ్వలేదు.
అందుకని
మరేమైనా ఫాల్ట్ ఉందేమో ఒకసారి చూసుకోకపోయారా అంటారు గదా! మీ దగ్గర తప్పుంది కాబట్టే కాలేదని.
అదే మేడం, ఫాల్ట్ అంటే ఏం ఫాల్ట్ ఉందనేది అది వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే మేము ఎలిజిబుల్ ఉన్నాము. మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ పోతే గ్యాస్ది అయింది, గ్యాస్ది అయింది కానీ కరెంటుది అయితే లేదు.
ఆ! ఓకే.
అందుకే కరెంటు గురించి మళ్ళీ ఇక్కడికి వచ్చిన. అట్లా
హుహు. మరి లోపల అయితే తీసుకోలేదా ఇప్పుడు?
తీసుకోలే, అప్లికేషన్ తీసుకోలే. మళ్ళా అక్కడ పోండి ఇక్కడ పోండి, లేదంటే మళ్ళీ ప్రజాపాలన పెడతారు కదా అప్పుడు అవుతుంది మీది అని చెప్పి అంటున్నారు.
ఆ! అంతేగాని అప్పటిదాకా కాదు అని అంటున్నారు. అంతేనా?
అప్పటి వరకు కాదు అంటున్నారు.
మరి ఏఈని అసలు ఫస్ట్ మీరు వెళ్ళాల్సింది ఏఈ దగ్గరికి కదా! ఎలక్ట్రిసిటీ అంటేనే మనకి ఏఈ దగ్గరికి వెళ్ళకపోవడం ఏంటి?
ఎలక్ట్రిసిటీ వాళ్ళకి అడిగితే వాళ్ళు జిహెచ్ఎంసీ ఆఫీస్ పో అన్నారు.
ఓకే.
అందుకని జిహెచ్ఎంసీ ఆఫీస్ పోయినా, ఇది దాని ప్రూఫ్.
హ్మ్. ఏమన్నారు అక్కడ జీహెచ్ఎంసీ ఆఫీస్‌లో?
జిహెచ్ఎంసీ ఆఫీస్లో ఏమంటున్నారంటే ఇది మీరు అప్లై చేయలేదు సార్, అప్లై చేసినట్టు ఉంది కదా సార్ మా దగ్గర ప్రూఫ్ అంటే ఉన్నది. వాళ్ళు ప్రజాపాలనలో ఎప్పుడైతే మీ అప్లికేషన్ తీసుకుర్రో ఆ స్టాఫ్ నెగ్లిజెన్సీ వల్ల వాళ్ళు ఆన్లైన్లో అప్డేట్ చేయలే.
ఆ! అంటే ఎవరు చేసిన తప్పులకి ఇప్పుడు మనము అనుభవించాల్సొస్తుంది.
ఎవరో ఎవరో చేసిన తప్పులకి మేము సఫర్ అవుతున్నాం.
హ్మ్.
అది
ఓకే. మరి ఏం చేయాలంటారు అలా అంత నిర్లక్ష్యంగా, అంత నెగ్లిజెంట్‌గా ఉన్న వాళ్ళని?
డిఫాల్ట్ వాళ్ళదే అండి, గవర్నమెంట్దే.
హ్మ్.
వాళ్ళే ప్రజాపాలన పెట్టిర్రు, వాళ్ళే సిస్టంలో అప్డేట్ చేసుకోలే.
హ్మ్.
మేమైతే టిక్ కొట్టినాం, దానికి ప్రూఫ్స్ ఉన్నాయి అన్నీ.
హ్మ్.
వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల మేము సఫర్ అవుతున్నాం.
హ్మ్.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఏమన్నది, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు బిలో టూ హండ్రెడ్ యూనిట్స్ ఉంటే అది మీరు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారే పేపర్ యాడ్ ఇచ్చిర్రు. డైలీ న్యూస్ పేపర్, ఈనాడు పేపర్లో అది చదివి మేము కట్టలేదు.
హ్మ్.
ఇప్పుడేమో వాళ్ళు వచ్చి కనెక్షన్ కట్ చేస్తామంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇవన్నీ చూపించినా అని కూడా ఇవన్నీ మాకు సంబంధం లేదు, మేము కనెక్షన్ కట్ చేస్తామని చెప్తే ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చినా కూడా మాకు న్యాయం జరగలే.
హ్మ్.
ఇది అన్యాయం జరుగుతుంది మాకు.
జాంగీర్ పాషా అండి. మేము చెల్లపల్లి డబుల్ బెడ్రూమ్ మాకు గవర్నమెంట్ ఎలక్షన్ కంటే ముందు తెలంగాణ గవర్నమెంట్ గవర్నమెంట్ ఏంది మాకు మూడు బ్లాకులలో త్రీ సిక్స్టీ ఫ్లాట్స్ అనేది అలాట్మెంట్ చేయడం జరిగింది. సో అక్కడ మేము ప్రజలు కూడా వచ్చి ఉంటున్నామండి నివాసము. కాకపోతే మెయిన్ మౌలిక సదుపాయం ఉన్నటువంటి మంచినీటి కలెక్షన్ అనేది ఇంతవరకు ఇవ్వలేదండి. దాని గురించి మేము అధికారులందరినీ కలుస్తున్నామండి. కాకపోతే స్పందన లేదు. దాని గురించి మేము ఇవాళ ప్రజావాణి కూడా వచ్చామండి. వచ్చి ఇక్కడ కూడా ఒక విన్నపం లెటర్ ఇచ్చాము. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఎక్నాలజ్మెంట్ అయితే ఏమి ఇవ్వలేదండి. వాళ్ళు ఏమన్నారంటే అధికారులు ఇక్కడ మీకు ఏమైనా సరే ఆన్లైన్లో అప్డేట్ వస్తుందని చెప్పారు. ఇంకో అడ్వైస్ ఏమి ఇచ్చారంటే జిహెచ్ఎంసీ ఆఫీస్కి ఎవ్రీ మండే రోజు అమరాపాల్ మేడం కూడా ఉంటారు. అక్కడ వెళ్ళి మీరు నేరుగా ఇంకొక దరఖాస్తు డైరెక్ట్ మేడం గారికి ఇవ్వండి, ఈ మౌలిక సదుపాయము మాకు లేదు కాబట్టి మంచినీళ్ళు ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పేసి ఇంకో రిక్వెస్ట్ లెటర్ ఇవ్వమని చెప్పారండి. ఇక్కడ వాటర్ లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుందండి లేడీస్కి, చిన్నపిల్లలకు, వయోవృద్ధులకు. మేము వాటర్ కొనుక్కొని యూజ్ చేయలేకపోతున్నామండి. మేము గరీబోళ్ళమని మాకు ఇల్లు ఇచ్చారండి, కానీ వాటర్ ఫెసిలిటీ ఇవ్వలేదండి ఇంతవరకు. సో దీని మీద గవర్నమెంట్ స్పందించి మాకు త్వరలో వాటర్ రిలీజ్ చేయాలని చెప్పేసి మేము అందరికీ విన్నపం చేసుకుంటున్నామండి.
ఎన్నిసార్లు ఇచ్చారు మీరు ఇక్కడ?
ఇప్పుడు ప్రజావాణిలో ఒక ఫస్ట్ టైం ఇచ్చామండి. కాకపోతే జిహెచ్ఎంసీ ఆఫీసర్లకు, హెచ్ఎండబ్ల్యూ ఆఫీసర్లకు, తర్వాత మా లోకల్ లీడర్లకు మేము చెప్పడం జరిగిందండి. గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము గౌరవం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది వాటర్ డిపార్ట్మెంట్కి. కానీ అక్కడ నుంచి ఇంకా వాటర్ అనేది రిలీజ్ చేయలేదండి.
ఎన్ని నెలల నుంచి ఈ ప్రాబ్లం ఉంది మీకు?
ఇప్పుడు ఆరు నెలల నుంచి ప్రాబ్లం అండి. ఆరు నెలల నుంచి మాకు వాటర్ అనేది రిలీజ్ చేయలేదండి.
ఓకే. జిహెచ్ఎంసీలో మళ్ళా మీరు ఎన్నిసార్లు వెళ్ళారు? అప్లికేషన్ ఇచ్చారు అక్కడ కలిసి?
జిహెచ్ఎంసీలో వెళ్ళామండి. వెళ్ళి ఇప్పుడు జిహెచ్ఎంసీలో చూడండి ఫైవ్ సిక్స్ టైమ్స్ కలవడం జరిగింది మేము.
ఓకే.
తర్వాత లీడర్స్ని కూడా కలవడం జరిగింది, కార్పొరేటర్స్లను, ఎమ్మెల్యేను కూడా.
హ్మ్.
సో వాళ్ళు కూడా బాగా స్పందించారు, వాటర్ రిలీజ్ చేపిస్తామని చెప్పారు. కానీ ఎప్పుడైతుంది అనేది ఎవరికి మాకు చెప్తలేరండి.
ఆ!
ఎప్పుడు వాటర్ రిలీజ్ చేపిస్తారనేది ఎవరు కూడా కన్ఫ్యూజన్లు ఉన్నారు. ఇప్పుడు రిలీజ్ చేపిస్తామని చెప్పేసి ఎవరు అధికారికంగా మాకు చెప్తలేరు కన్ఫర్మ్ డేట్ అనేది.
మీ ఎమ్మెల్యే గారు ఏమన్నారు మళ్ళీ చెప్పారు?
మా ఎమ్మెల్యే గారు కూడా స్పందించి అశోక్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది, హెచ్ఎండబ్ల్యూ డైరెక్టర్ గారితో. సో వాళ్ళు కూడా అన్నారు, సతీష్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మేము రిలీజ్ చేస్తాం సార్, ప్రాసెస్లు ఉంది, చేపిస్తామని చెప్పారు. కానీ డేట్ అనేది కన్ఫర్మ్ చేస్తలేరండి. ఎప్పటి వరకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది కన్ఫర్మ్ చేస్తలేరు. ఇంకోటి మాకు గవర్నమెంట్ వాళ్ళు మూడు బోర్లు వేసి ఇచ్చారు. మాకు హ్యాండ్ ఓవర్ చేయకముందు నుంచి అట్లా రెండు బోర్లు పనిచేయడం లేదు అధికారికంగా. ఒక్కటే బోర్ పనిచేస్తుంది. ఆ బోర్ యూజ్ యూసేజ్ వాటర్ కోసము ఆ బోర్ వాటర్ కూడా మాకు సరిపోవడం లేదండి. సో దాని గురించి మేము వాటర్ ట్యాంకర్లు కూడా రిక్వెస్ట్ చేయించుకుంటే మాకు వాటర్ ట్యాంకర్లు కూడా రెగ్యులర్గా రావడం లేదండి. సో అది కూడా ప్రాబ్లం ఉంది మాకు. మెయిన్ వాటర్ ప్రాబ్లం అనేది చాలా పెద్దగా ఉంది అక్కడ.
ఇప్పుడు ప్రజావాణిలో మీకు ఏమని చెప్పారు?
ప్రజావాణిలో ఏం చెప్పారంటే మేము ఈ అప్లికేషన్ అనేది నెట్లో మేము అప్లికేషన్ ఫిలప్ చేస్తాము, మీకు ఆన్లైన్లో మీ అప్లికేషన్ది రిక్వెస్ట్ ఐడి వస్తుంది, మీకు దాని మీద ప్రాసెస్ ఏం జరుగుతుంది అనేది మీకు ఆన్లైన్లోనే అప్డేట్ అవుతుంది అని చెప్పారు.
ఓకే. అంటే ఏమైనా రోజులు ఎన్ని డేస్ పడుతుంది?
అది ఎన్ని డేస్ అని చెప్ప చెప్పలేదండి. మీరు మళ్ళీ కావాలంటే వెళ్ళి మండే రోజు అమలాపాల్ మేడం గారికి డైరెక్ట్ లెటర్ ఇవ్వమని చెప్పారండి. అది అడ్వైజ్ చేశారండి.